Hello guys, welcome back to the channel everyone. ఈరోజు వీడియోలో మనం patna pirates గురించి డిస్కస్ చేసుకుందాం. pro kabaddi season టెన్లో patna pirates మరోసారి ట్రోఫీ గెలిచేటువంటి ఛాన్స్ ఉంటుంది. దీనికి ప్రధానమైనటువంటి కారణం వాళ్ళకున్నటువంటి సూపర్ స్ట్రాంగ్ రైడింగ్ యూనిట్ అని చెప్పాలి. సచిన్ తన్వర్, ఎం సుధాకర్, మజీద్ దహియా అండ్ సందీప్ కుమార్ ఈ నలుగురు కూడా తుఫాన్ రైడర్స్ అని చెప్పాలి. ముఖ్యంగా ఎవరికి ఎవరు తీసిపోరు, వాళ్ళదైన రోజున వీళ్ళకి ఖచ్చితంగా సూపర్ టెన్స్ మీద సూపర్ టెన్స్ వస్తూనే ఉంటాయి. సో ఈ క్రమంలో ఖచ్చితంగా వీళ్ళకి డిఫెన్స్ సపోర్ట్ కనుక ఉన్నట్టయితే patna pirates మరోసారి ట్రోఫీ గెలిచేటువంటి ఛాన్స్ ఉంటుంది. ఇలా ఎందుకు అంటున్నానంటే సీజన్ ఫైవ్లో కూడా patna pirates ఎక్కువగా రైడింగ్ మీద డిపెండ్ అయింది. అండ్ ప్రో కబడ్డీలో కూడా సీజన్ టూలో తప్పితే మిగతా అన్ని సిచ్యువేషన్స్లో కూడా రైడింగ్ బలంగా ఉన్నటువంటి టీమ్సే గెలుస్తూ వచ్చాయి. సో ఈ నేపథ్యంలో రైడింగ్ బలంగా ఉంది కాబట్టి పాట్నా పైరేట్స్లో పాట్నా పైరేట్సే మరోసారి ట్రోఫీ గెలుస్తుందని నేను భావించడం జరుగుతుంది. మరి patna pirates ఫ్యాన్స్ అండ్ మిగతా పీకేఎల్ ఫ్యాన్స్ ఏమనుకుంటున్నారు? కామెంట్ సెక్షన్లో మీ ఒపీనియన్స్ని మాకు తెలియజేసే ప్రయత్నం చేయండి. అండ్ వచ్చే సీజన్ కోసం మీరు ఏ టీం అనాలిసిస్ కోసం వెయిట్ చేస్తున్నారు కామెంట్ చేయండి.